Hello friends, ఈరోజు వీడియోలో ఒక మెడిసిన్ ప్లాంట్ గురించి చెప్తాను. అదేంటంటే billa ganneru అనమాట. ఇవి వైట్ కలర్, తర్వాత పింక్ కలర్లో కూడా ఉంటాయి. ఇవి మన గార్డెన్లో చాలా ఈజీగా పెరుగుతాయి. వీటి వల్ల మనకి health benefits ఏమన్నవి నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. చూడండి, billa ganneru మొక్క ఈ విధంగా ఉంటాయి. వాటి పువ్వులు ఈ రకంగా ఉంటాయి అన్నమాట. వైట్ కలర్లో ఉంటాయి, తర్వాత పింక్ కలర్లో కూడా ఉంటాయి. వీటి వల్ల మనకి ఉపయోగం ఏంటంటే ఇది షుగర్ వ్యాధిని తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుందంట. వీటి వేర్లను సేకరించి వాటిని క్లీన్ చేసుకొని ఎండబెట్టుకొని పొడి చేసుకొని రోజుకు ఒక స్పూను తేనెలో కలుపుకొని తింటే కనుక షుగర్ వ్యాధి బాగా కంట్రోల్ అవుతుందంట. తర్వాత ఏంటంటే వీటి పువ్వుల రేకలు కానీ ఆకులు కానీ అలాగే తినేసినా పర్లేదు, లేదంటే కషాయంలో తయారు చేసుకొని తాగినా కూడా మనకి బీపీ చాలా బాగా కంట్రోల్ అవుతుందంట. తర్వాత ఇది క్యాన్సర్ వ్యాధిని తగ్గించడంలో కూడా చాలా ఉపయోగపడుతుందంట. దీని ద్వారా మెడిసిన్ తయారు చేస్తారంట క్యాన్సర్కి.
వీటి ఆకుల్ని కషాయంలో చేసుకొని ఒక స్పూన్ మోతాదులో కనుక రోజు పరగడుపున తీసుకుంటే మనకి బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గి గుండెపోటు రాకుండా కూడా చేస్తుందంట. ఇన్ని రకాలైన ప్రయోజనాలు ఉన్న ఈ మొక్కను మన గార్డెన్లో పెంచుకొని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవచ్చు. దీన్ని పెంచుకోవడం కూడా చాలా తేలికండి. ఒకసారి పెట్టుకుంటే వాటంతట అవే చక్కగా వచ్చేస్తాయి. Thank you for watching.